ఈ యొక్క చిన్న మిస్టేక్ మీ Health Insurance claim reject చేస్తుంది. ఇలాంటి తప్పు మీరు చేశారనుకోండి, మీ పాలసీ రిజెక్ట్ అవుతుంది, లేదా మీ Claim Reject అవుతుంది. అదే మీరు PED గురించి మీ పాలసీ తీసుకునేటప్పుడు మీరు చెప్పకపోవడం. మీకు PreExistingDiseases ఉంటే మీరు పాలసీ తీసుకునేటప్పుడు ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ని కంపల్సరీ మీరు మెన్షన్ చేయాలి. లేదనుకోండి మీ పాలసీ క్యాన్సిల్ అవుతుంది. చిన్న PED అయినా అయ్యుండొచ్చు, పెద్ద PED అయినా అయ్యుండొచ్చు, కానీ కంపల్సరీ మెన్షన్ చేయండి. ఒకవేళ మీరు ఆల్రెడీ పాలసీ తీసుకున్నట్లయితే అందులో మీరు PED mention చేయకపోయినట్లయితే ఇప్పుడే మీ ఏజెంట్ని కాంటాక్ట్ చేసి మీ PED details అనేది మోడిఫై చేసుకోండి. ఒకవేళ పీఈడికి ప్రీమియం ఏమైనా చేంజ్ వస్తే ఎమ్మటే అమౌంట్ కట్టేసేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక 10,000 కట్టి Health Insurance తీసుకున్నారు, అప్పుడు మీరు PED ఉంది అని చెప్పి చెప్పలేదు, ఇప్పుడు చెప్పండి. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఆ కంపెనీ మీ పీఈడికి బట్టి మీకు కొంచెం ప్రీమియం అనేది పెంచడం జరుగుతుంది. అది ఒక 1000 రూపీస్ కావచ్చు, 2000 కావచ్చు, 3000 కావచ్చు. ఇప్పుడు మీరు 2000 3000 కట్టుకున్నట్లయితే మీకు ఫ్యూచర్లో 100% క్లెయిమ్ రావడం జరుగుతుంది. ఇలాంటి మిస్టేక్ చేయకండి. మీకు Health Insurance కావాలి అనుకుంటే మన నెంబర్ 9010630704 లేదా 9492130704కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి.